బతుకుదెరువు కోసం గల్ఫ్ బాట పట్టిన ఓ వ్యక్తి అనారోగ్యం పాలు కావడంతో ఇండియాకు రప్పించాలని బాధిత కుటుంబ సభ్యులు భారత ప్రభుత్వాన్ని వేడుకుంటుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినిపల్లి మండలం మల్లాపూర్కు చెందిన నరసింహులు ఓ ఏజెంటు మాటలు నమ్మి సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కోసం 3 లక్షలు అప్పు చేసి 9 నెలల క్రితం బహ్రెయిన్ దేశానికి వెళ్ళాడు. తీరా అక్కడికి వెళ్ళాక అది విజిట్ వీసా అని, సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కాదని తెలిసింది. అంతేకాకుండా సదరు ఏజెంటు నరసింహులను అక్కడ ఓ ప్యాలెస్లో లేబర్ పనులకు నియమించినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయాన్ని నరసింహులు ఏడుస్తూ ఫోన్ ద్వారా కుటుంబ సభ్యులు గ్రామస్తులకు తెలిపాడు. కొద్ది రోజుల తర్వాత అనారోగ్యం బారిన పడ్డ తనతో బలవంతంగా పనులు చేస్తున్నారని బాధితుడు ఫోన్లో తమతో పాటు సింగిల్ విండో చైర్మన్ దుర్గారెడ్డికి చెప్పాడని వివరించారు. అనారోగ్యం పాలైన తన భర్తను తిరిగి ఇండియాకు రప్పించాలని అతడి భార్య మంజుల ప్రభుత్వాన్ని కోరింది.
దుర్గారెడ్డి సార్ చైర్మన్ సార్, నన్ను ఇండియాకి తీసుకురు సార్. ఈ బాధ నొప్పితో భరిస్తలేను సార్. దండం పెడతా, కాలు మొక్కుతా దయా సార్. మీకు అందరు తెలుసు కదా సార్. దయా నీ కాలు మొక్కుతా బాంచనయ్యా. పానాలు పోయి పానాలు వస్తున్నా. అప్పటి నుంచి ఇవాళ దాకా ఇట్లనే ఉన్నా. ఏం చేయాలా సార్? డ్యూటీ కోతులు అది అంటున్నా, వాళ్ళు వీళ్ళు నడుపుకుంటా తింటున్నా సార్. రూములో అంటున్నా, నొప్పి బాగా లేపుతుంది. ఇక ఇండియాకి వచ్చి ఆపరేషన్ చేయించుకుంటే తక్కువ అయిపోతుంది సార్. ఈ నొప్పితో ఇన్నే చచ్చేటట్టున్నా సార్. దండం పెడతా దయ, కాలు మొక్కుతా బాంచను, నన్ను ఇండియాకి తీసుకురు సారు ఏదో విధంగా. సరేనా సార్? నన్ను తీసుకున్నాడు ఏమంటాడు సార్, వీసా పడుతుంది వీసా పడుతుంది ఆగా అంటుండు, వాయిదాలు చెప్తుండు సార్ మొదటి నుంచి. ఇక నాకు ఈ ప్రాబ్లం ఉన్నది సారు. ఏమన్నా అంటే మా భార్య ఏమంటుంది, నీకు ప్రాబ్లం ఉన్నదయ్యా వీసా పడద్దు అంటే, ఇక వీసా పడితే పడుతుంది లేకపోతే లేదు సార్. ఇక నేను చావనియా సార్, ఇన్ని చచ్చిపోనియా అని కూడా అన్నా సార్ మా భార్యతో. ఎందుకు చస్తావు అని అంటే, మరి వీసా పడింది ఎట్లా సారు నేను అచ్చుడు? దండం పెడతా దయా, కాలు మొక్తా బాంచను, సాయం చేయరి, దండం పెడతా కాలు మొక్తా.
దూరము బోయినపల్లి మండలము. ఇట్లా బతుకు తెరువు కోసమని దేశం పోయిండు. నా పేరు మంజుల, భర్త పేరు నర్సయ్య. ఇట్లా ఫారెన్ వెళ్ళిండు. అడిగి పోయినాక బాగా అవస్థ, నొప్పి వస్తుంది. సంవత్సరం అయ్యే పని చేస్తలేడు, రూములోనే ఉంటాడు. ఇక ఆయన తట డబ్బులు లేవు. మన ఇండియాకు చేరమని కోరుతాను, గవర్నమెంట్కు సాయం చేయాలని. జర లేని వాళ్ళము, పురాత ఏం లేదు, భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు. ఉందామంటే ఏం వ్యవసాయం ఇట్లా ఏం లేదు, కూలి చేసుకుంటూనే బతికేటోళ్ళం. బాగా అవస్థ పెడుతున్నాడు అని కోరుతాను దయచేసి.
సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మల్లాపూర్ గ్రామానికి చెందిన మంత్రి నరసింహులు అనే గల్ఫ్ కార్మికుడు గత 6 నెలల క్రితం జీవనోపాధి నిమిత్తం బహ్రెయిన్ దేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏజెంట్ మోసానికి గురై ఒక పని అని చెప్పి ఇంకో పనిలో పెట్టడం వల్ల అతని అనారోగ్యానికి గురి కావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి మంత్రి నరసింహులు అనే గల్ఫ్ కార్మికుని ఇండియాకు రప్పించవలసిన వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున, గ్రామ ప్రజల తరఫున కోరుతున్నారు.